Hyderabad మియాపూర్లోని విశ్వనాథ గార్డెన్లో యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా నాలుగవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Yoshita Housing and Infra M D Kamalakar హాజరయ్యారు. తనను ఇంత స్థాయికి వచ్చేలా చేసిన హైదరాబాద్కు కమలాకర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నలభై ఏళ్ల రియల్ ఎస్టేట్ కంపెనీలతో పోల్చితే తమ కంపెనీ అనతి కాలంలోనే టాప్ ఫైవ్కు చేరిందని ఆయన అన్నారు. బెంగళూరు హైవేలో నూతన వెంచర్ ప్రారంభిస్తున్నామని కరడా కమలాకర్ ప్రకటించారు.
ఈరోజు మా యోషిత ఫోర్త్ యానివర్సరీకి వచ్చిన మా ప్రతి మార్కెటింగ్ సభ్యునికి, అదేవిధంగా ప్రతి కస్టమర్కి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ లేదు, చాలా స్తబ్దుగా ఉందని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వింటున్న మాటలకి ఈరోజు ఆల్మోస్ట్ మేము చెక్ పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంతమంది మేమున్నాం, ఇంతమంది యోషిత యానివర్సరీకి రావటం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా మాకు కొందంత ధైర్యాన్ని కూడా ఇచ్చింది. అదేవిధంగా ఇంతమంది మా మార్కెటింగ్ టీం కూడా ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిజంగా ఎదురాడి పోరాడి ఈరోజు ఇంత సక్సెస్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల్లో మేము ముంబై హైవేలో పన్నెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం. అదేవిధంగా పన్నెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసిన తర్వాత నాలుగు సంవత్సరాల్లో మేము మొదటిసారి షాద్నగర్ కొత్త ప్రాజెక్టుతో వెళ్ళబోతున్నాం. సో అది నెక్స్ట్ మంత్ మేబీ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ లాంచ్ ఉంటుంది. సో దానికి రియల్ రైజ్ అనే నేమ్ పెట్టి ఈరోజు అది కూడా మేము ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా మీ ప్రైమ్ ప్రైమ్ నైన్, ఎందుకంటే మాకు ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మా ప్రతి యానివర్సరీలో కాదు ప్రతి మూమెంట్లో కూడా ఎంకరేజ్ చేసుకుంటూ మమ్మల్ని ప్రతి అడుగులో కూడా ప్రైమ్ నైన్ మమ్మల్ని ముందుండి నడిపి ప్రతి వాళ్ళ సపోర్ట్ మేము ప్ర ప్రత్యేకంగా వెంకటేశ్వరరావు గారికి, రఘువీర్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి, రాజేష్ గారికి, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున అందులో పనిచేసే వాళ్ళకి నిజంగా thanks చెప్తా ఉంటాను. ఎందుకంటే వాళ్ళు మా మీద చూపించే ప్రేమ చాలా ఎక్కువ. ప్రతి ఈవెంట్కి అడగకుండా కవరేజ్ ఇస్తూ యోషిత మరింత ముందుకెళ్ళాలని వీళ్ళు చూపించే చొరవ చాలా ఎక్కువ. సో మీ అందరికి కూడా మా యోషిత ఫ్యామిలీ తరఫున మీ అందరికీ thanks చెప్తా ఉన్నాం. అదేవిధంగా మా జర్నీ ఇంకా మంచిగా ఉండాలని, దానికి మీరు ఇంకా సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలని మీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా యోషిత టీం తరఫున మీరు మా విజయంలో, మా విజయాల్లో ఇంకా ఎక్కువ కూడా మీ మీ ప్రాధాన్యత పెంచుకుంటూ వెళ్ళాలని, మీరు మీ సపోర్ట్ మాకు ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువగా మా మీకు ఇవ్వాలని మీరు మాకు thanks చెప్తాను. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసిన ప్రతి కస్టమర్కి, ప్రతి ఇన్వెస్టర్కి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల జర్నీలో వాళ్ళందరూ లేకుండా మేము యోషిత లేనట్టే. ఎందుకంటే వాళ్ళందరూ నిజంగా వాళ్ళందరి అభిమానం, అదేవిధంగా వాళ్ళందరి నమ్మకం ఈరోజు యోషితాని ఈ స్థాయిలో నిలబెట్టింది. సో హైదరాబాద్లో ఒక వేల కంపెనీల నుంచి కొన్ని ఆ, పదుల కంపెనీల్లో యోషిత ముందుండే కంపెనీగా యోషిత ఈరోజు నిజంగా నిలవటం, ఇ- ఇంతమంది, కొన్ని వేల మంది, కొన్ని వేల నుంచి లక్షల మంది వాళ్ళ నిజమైన బ్లెస్సింగ్స్ యోషిత. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యోషిత బాగుండాలని విష్ చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మీ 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 సపోర్ట్, ప్రతి కస్టమర్ సపోర్ట్, ప్రతి ఇన్వెస్టర్ సపోర్ట్, ప్రతి మా మార్కెటింగ్ టీమ్ సపోర్ట్ నాకు ఇదే విధంగా దేవుడు ఇవ్వాలని, వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుణ్ణి మాకు ఇంకా ధైర్యం ఎక్కువ ఇవ్వాలని, యోషితాను మరింత స్థాయిలో మరింత కస్టమర్లకు చేరువ చేయాలని మీ అందరి తరపున నేను ఆ దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా మీ మీడియాకి, అదేవిధంగా పోలీస్కి, అదేవిధంగా ఈవెంట్ ఆర్గనైజర్స్కి అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఈ ఈవెంట్ ఇంత ఆర్గనైజ్డ్గా, ఇంత తక్కువ స్పేస్లో కొన్ని వేల మంది వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ, దీన్ని ఆ, చేసిన యూ మీడియాకి కానివ్వండి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కానివ్వండి, అదేవిధంగా మా పర్సనల్ సెక్యూరిటీ కానివ్వండి, పేరు పేరున వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. అదేవిధంగా ఫుడ్ అందించిన ప్రతి ఒక్కరు కూడా thanks చెప్తా ఉన్నాను. ఈ ఈవెంట్లో ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరికి కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much. జై యోషిత.